హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఎండలు బాగా దంచుకొట్టున్నాయండి.
అవునండి.
సార్ తిరిగే టైంకే ఎండలు మళ్ళీ ఎంతమంది ఎన్ని శక్తులు ఆపని సార్ ఆయన్ని.
చాలా ఎండలు టూ మచ్ అండి. అవునండి. అవును.
రియల్లీ ఎప్పుడైతే వారాహి అనే విజయ యాత్రతోటి విజయం స్టార్ట్ చేశారో అప్పటి నుంచి ఆటంకాలు వస్తూనే ఉన్నాయి ఆయనకి.
అవును. వస్తూనే ఉన్నాయి. అవును.
కరెక్ట్. ఇటు సెలబ్రిటీస్, చిన్న చిన్న సెలబ్రిటీస్ దగ్గర నుంచి మీరు, మీలాంటి వాళ్ళు చాలా మంది ఎంతో సపోర్ట్గా అందించారు సార్.
అవును. నిజం.
ఇప్పటికీ మనం ఒక విజయాన్ని మనం ఇప్పటికీ మనం సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే మనందరి కృషి అని చెప్పుకోవాలి Pawan Kalyan సార్కి.
డెఫినెట్‌గా అండి. అది ఇందాక చెప్పు మధ్యలో ఆగిపోయాను.
రియల్లీ.
అది ఆ కన్ ఆ కాంట్రిబ్యూషన్ అక్కడ అవసరం ఉందండి.
అవును. హ్మ్.
ఇప్పుడు జనాలు ఎవరైనా ఆయన లాగా వచ్చారనంటే సంతోషపడిపోతున్నారు.
హ్మ్.
ఆయన పెద్ద ఆయన, ఆయన చేరుకోలేకపోతున్నాం, కనీసం ఇలాంటి వాళ్ళ అంటే జనాలు అది ఎక్కువ తీసుకుంటూ ఉంటారు.
హ్మ్.
సో అలాగ దగ్గర జరి దగ్గర అయ్యాం ప్రజలకి. సర్వీస్ జరగాలి మాలాంటి వాళ్ళ ద్వారా కూడా.
రైట్.
సో అట్లాంటి దాంట్లో మమ్మల్ని అలా వాడబడితే చాలు తప్ప సినిమాల దాకా అంత అవసరం లేదండి.
వద్దంటారా? పిలిస్తే అయితే వెళ్తారు కదా.
డెఫినెట్గా ఫ్యూచర్లో అలాంటివి జరిగితే డెఫినెట్గా వర్క్ చేస్తాం.
హ్మ్.
ఇంకా సర్వీస్లో మమ్మల్ని మేము యాక్టివ్గా పార్టిసిపేట్ చేయగలగాలి.
హ్మ్.
అలాంటి మాకు సపోర్ట్ అన్ని విధాలుగా దొరికితే డెఫినెట్గా ఇంకా జనాల్లోకి వెళ్తాం. కళ్యాణ్ సార్ చేత ఇన్స్పైర్ అయ్యి అయ్యి ఇంకా సర్వీస్ చేయగలుగుతాం.
హ్మ్. హ్మ్. <chuckles> రైట్. మరి మేమే మీరేమనుకుంటున్నారు? రాజకీయాలతో బిజీగా అయిపోతారా Pawan Kalyan సార్? సినిమాలు చేస్తారంటారా? మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు వరకు మూడు సినిమాలు పెండింగ్ ఉన్నాయి మేడం గారు.
హ్మ్.
ఒకటి హరిహర వీరమల్లు, తర్వాత ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్.
హ్మ్. అవును.
Harihara Veeramallu three years back start అయిన cinema, due to pandemic and other reasons it delayed.
అవును.
So I there must be some financial struggles కూడా కదండి ప్రొడ్యూసర్గా ఎం రత్నం గారికి. సో నాకు తెలిసి దాన్ని ఫస్ట్ రిలీజ్ చేయగలగాలి, చేయాలి. ఆ సినిమా కూడా అయిపోవాలి వీలైనంత త్వరగా. ఇలా ఇలానే ఓజీ స్టార్ట్ అయింది, ఉస్తాద్ భగత్ సింగ్ ఉంది. ఈ సినిమాలు అవు కంప్లీట్ చేసేసి తర్వాత ఆయన ఫుల్ టైం అంతా కూడా సర్వీస్కి ఆ టైం స్పెండ్ చేస్తారు, బాగుంటుంది కదా, డెఫినెట్గా చేస్తారు.
చేసి చేస్తే బావుంటుంది అని అనుకుంటా.
ఇంక సినిమాలకి నాకు తెలిసి చాలా కాలం ఇంకా దూరంగానే ఉంటారు.
డెఫినెట్‌లీ he will do అంటారా? హ్మ్.
ఆయనకి నచ్చిన రంగం చాలాసార్లు చెప్పారండి ఆయన, సినిమా రంగం మీద నాకు అంత ప్రత్యేకమైన శ్రద్ధ ఎప్పుడూ లేదు, కేవలం జనాలకి దగ్గరగా ఉండాలి, ఒక సర్వీస్ చేయాలి అని చా
పార్టీ ఫండ్ కోసం, పార్టీ కోసం పనిచేస్తున్నాను నేను అని చెప్తూ ఉంటారు చాలా సందర్భాల్లో నడిపించి.
అవును చాలు, కేవలం అంత అంటే ప్రజలకి సర్వీస్ చేయాలి అనే దగ్గరే ఉన్నారు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
సినిమా అనేది ఒక సెకండ్ ఆప్షన్ అయిపోయింది.
చిరంజీవి గారు, వదిన సురేఖ మేడం గారు వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు, అందుకే వచ్చింది, లేకపోతే నేను సర్వీస్ చే అని అనేవారు కదా.
సురేఖ మేడం. రా వచ్చేవాళ్ళు.
ఇప్పటికి కూడా ఆ మోటోతోనే ఉన్నారు ఆయన కూడా.
హ్మ్.
డెఫినెట్గా అది కంటిన్యూ అవుతుంది. ఆడియన్స్ ఫిక్స్.
రాజకీయాలు ఇక ఫిక్స్ అంటారు ఇంకా.
మధ్యలో ఎవరైనా సమయం కుదిరితే ఒకవేళ ఇది తప్పనిసరిగా జనాలకు ఒక మెసేజ్ అవసరం అవుతుంది అనుకుంటే అలాంటి సినిమాలు డెఫినెట్గా ఒప్పుకుంటారు.
<laughs> ఆ! Right sir. కానీ ఇప్పటికి ఎలా అనిపిస్తుందో నాకై మీకెట్లా అనిపిస్తుందో తెలీదు గానీ, ఆయన చేసే ప్రతి సినిమాలో ఒక మోటివేషనల్ సాంగ్ ఉంటుంది. సో, ఇప్పుడున్న Pawan Kalyan కోసమా అప్పటి నుంచి చేసుకొచ్చారు. ఆ పాటలు వింటుంటే ఆయన కోసం అప్పుడే రాసుకున్నారు, పాడుకున్నారేమో అనిపిస్తది నాకు. మీకెప్పుడైనా ఆ ఫీల్ వచ్చిందా?
అంతే కదండి. అంటే కాలం ప్రతిదానికి ఒక సమా సొల్యూషన్ తీసుకొస్తుందండి. అలాగే టైం తెలుసు కదా ఎలాంటి మార్పులు జరుగుతాయి ఏంటనేది. ఆ దాంట్లో భాగంగానే ఇలాంటి సాంగ్స్ రావడం, లేకపోతే బ్రహ్మం గారు చెప్పినట్టు కొన్ని పవనుడు వస్తాడు ఇట్లాంటివి కూడా సింక్ అయిపోయాయి చూడండి.
హ్మ్. కానీ ఇంత తొందరగా వస్తాడనుకోలేదు సార్. రియల్లీ ఆంధ్ర జనాలు అదృష్టం, అదృష్టం అనే ఫీల్ అవ్వాలి.
అవునండి వాళ్ళు.
అండ్
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.